Team India one day test captain Shubman గిల్కు వచ్చే నెలలో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ స్క్వాడ్లో చోటు దక్కించుకోలేకపోయాడు. ఫామ్లో లేని గిల్ను పక్కన పెట్టిన సెలెక్టర్లు అతని స్థానంలో ఈశాన్ కిషాన్ను ఎంపిక చేశారు. Asia cup twenty twenty five నుంచి గిల్ను బలవంతంగా ఓపెనర్గా కొనసాగించినా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడంలో గిల్ విఫలమయ్యాడు. ఫామ్ లేక ఇబ్బంది పడుతున్న గిల్పై సెలెక్టర్లు కఠిన నిర్ణయం తీసుకొని జట్టు నుంచి తప్పించారు. నమ్మకంతో ఎన్ని అవకాశాలు ఇచ్చినా శుభ్మన్ వరుసగా విఫలమవుతూ జట్టుకు భారంగా మారడంతో వరల్డ్ కప్కు ఎంపిక చేయలేదు. ప్రస్తుతం గిల్ స్వదేశంలో న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్కు రెడీ అవుతున్నాడు. న్యూజిలాండ్తో టీమిండియా ఆదివారం తొలి వన్డే ఆడనుంది. ఈ మ్యాచ్కి ముందు ప్రీ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న గిల్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి ఎందుకు తప్పించారని అడిగారు. దీనికి గిల్ ఆసక్తికరంగా సమాధానమిచ్చాడు. సెలెక్టర్ల నిర్ణయాన్ని తాను గౌరవిస్తున్నానని చెప్పాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టుకు విషెస్ చెప్పిన గిల్ ఒక ప్లేయర్ ఎప్పుడూ కూడా దేశానికి అత్యున్నత ఆటను అందించాలని కోరుకుంటున్నాడు. సెలెక్టర్లు వారి పని వారు చేస్తారని, డెస్టినీ తాను మార్చలేనంటూ చెప్పుకొచ్చాడు. కాగా ఆసియా కప్ నుంచి గమనిస్తే గిల్ ఒక్కసారి కూడా హాఫ్ సెంచరీ మార్క్ అందుకోలేకపోయాడు. కాన్బెరాలో తొలి టీ ట్వంటీలో మాత్రమే కెప్టెన్ సూర్యతో కలిసి కాస్త మెప్పించాడు. ఆ తరువాత నాలుగో నలభై ఆరు పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన తొలి టీ ట్వంటీలో కేవలం నాలుగు పరుగులే చేసి పెవిలియన్ కు చేరాడు. అడపదడప ఇన్నింగ్స్లు తప్పితే గిల్ పెద్దగా రాణించడం లేదు. గిల్ చివరి పదిహేను ఇన్నింగ్స్లు చూసుకుంటే కేవలం మూడు సార్లు మాత్రమే ముప్పై పరుగుల మార్క్ను అందుకున్నాడు. సౌత్ ఆఫ్రికాపై జరిగిన రెండో టీ ట్వంటీలో తొలి బంతికే అవుట్ అయ్యాడు. మూడో టీ ట్వంటీలో ఇరవై ఎనిమిది పరుగులు చేసిన ఇరవై ఎనిమిది బంతులు తీసుకున్నాడు. ఓవరాల్గా ఈ ఏడాది గిల్ పదిహేను ఇన్నింగ్స్లో ఇరవై నాలుగు పాయింట్ ఇరవై ఐదు యావరేజ్, నూట ముప్పై ఏడు స్ట్రైక్ రేట్తో రెండు వందల తొంభై ఒక్క పరుగులు చేశాడు. ఈ పేలవ కారణంగానే వరల్డ్ కప్ జట్టులో ప్లేస్ దక్కలేదు.